ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు మన పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం మనం ధ్యానించుకుందామండి. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ప్రార్థన చేసుకొని మన వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. మహాగణుడ, మహాపరిశుద్ధుడ, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు నైనా మీ కృపతోటి కాచి కాపాడిన విధానానికి వందనాలు ప్రభా. ఈరోజు జరిగేటువంటి వాక్యంలో మీరు తోడుగుండండి, సహాయం చేసి నడిపించమని, ఈ వాక్యములో ఆది నుంచి అంతవరకు తోడుగుండి సహాయం చేసి మీ నామానికి మహిమా ఘనత తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం మనం చూసినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేడు మీకు విశ్రాంతి కలుగజేతును. ఇక్కడ చూసినట్లయితే భారము మోసుకొనటము, ప్రయాసపడి భారము మోసుకున్న జనులారంటే ఎవరు భారం మోసుకుంటున్నారంటే ఎవరైతే ప్రయాసపడుతున్నారో, అంటే ఏ ఏ విషయాలు ప్రయాసపడుతున్నారు, ఏ ఏ విషయాలు భారం తీసుకుంటున్నారంటే, ఉదాహరణకి ఒక చిన్న పిల్లవాడు స్కూల్కి వెళ్తుంటే వాడు స్కూల్ బ్యాగ్లో అనేక రకాలైనటువంటి పుస్తకాలు ఉంటాయి. మరి ఆ స్కూల్ బ్యాగ్ మోయటము వాడికి భారము. అలాగే మరి మనిషికి ఏం భారాలు ఉంటాయంటే, మరి వాడు పిల్లవాడు కదా, వాడు బ్యాగ్ మోస్తుంటే వాడికి భారాలు ఉన్నాయి. మరి మనకు భారాలు అంటే మనకు కూడా భారాలు ఉన్నాయి. మనిషికి ప్రతి ఒక్కరికి భారం ఉంటుంది. ఆ భారాలు ఏంటంటే పాప భారం కావచ్చు, రెండోది విశ్రాంతి లేకుండా శ్రమించిన వారి గురించి కావచ్చు, మూడోది సొంత ప్రయత్నాల నుంచి, సొంత ప్రయత్నాలు చేస్తూ ఎంతోమంది బాధపడుతుంటారు వారి గురించి. అలాగే వ్యర్థంగా మాట్లాడటం నుంచి, అంటే వాళ్ళు ఏంటంటే వీళ్ళ పని ఏంటంటే లేచినప్పటి నుంచి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, ఇది వాళ్ళ పని. కాబట్టి వ్యర్థంగా మాట్లాడే వాళ్ళ నుంచి, అలాగే పాపం నుంచి, పాపం అనేటువంటి జీవితంలో నుంచి, ఆ కూపంలో నుంచి బయటపడాలంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనిషి పాపం అనేటువంటి భారము మోస్తున్నాడు. ఇది ఆత్మీయమైనటువంటి భారము. ఆత్మీయంగా వాళ్ళు ఉండలేరు. వాళ్ళు ఆత్మీయంగా ఎందుకు ఉండలేరంటే వీళ్ళు భారము మోస్తున్నారు. ఎటువంటి భారం మోస్తున్నారు అంటే ఆత్మీయమైనటువంటి భారాన్ని వాళ్ళు మోస్తున్నారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము దేవుడు వాక్యం సెలవిస్తుంది, అలా ఎవరైతే భారము మోస్తున్నారో, మీ భారాన్ని మోయలేనటువంటి సమస్తమైనటువంటి జనులారా నా యొద్దకు రండి, నేడు మీకు విశ్రాంతి కలుగజేతును అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడండి. అలాగే మనం ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం మనం చూసినట్లయితే, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ, నా యందు మీకు సమాధానము కలుగునట్లు నా మాట మీతో చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించెదను. అయితే ఎవరైతే దేవుని నమ్ముకొని ఉంటారో వాళ్ళు ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు పొందుతారు, కష్టాలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అనేకమైనటువంటి జీవితంలో లోటుపాటులు ఉంటాయి. అయితే ఈ లోకమునందు నేను ఏ విధంగా అయితే జయించానో ఆ విధంగా మీరు జయించాలని నేను మీకు ముందుగానే చెప్తున్నాను. నా యందు మీకు సమాధానం కలుగునట్టుగా ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకము మీకు శ్రమ కలుగును, లోకంలో మీకు ఎన్నో శ్రమలు ఉంటాయి అని దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. లోకంలో ఎన్నో శ్రమలు ఉంటాయి, ఆ శ్రమలు మీరు అధిగమించాలని దేవుడి వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అయితే మరొక వచనాన్ని మనం చూసినట్లయితే దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 55, దావీదు మహారాజు రాసినట్టు 55 మనము 22వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 55:22 మనం గమనించినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయన ఎన్నడును కదలనీయడు. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి ఈ వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నీ భారము యెహోవా మీద మోపము. మనం భారం ఎవరి మీద మోపాలంటే దేవుడి మీద మోపాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే, మనకి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, మనం ఎవరిని మీద ఆధారపడతాము? మన భారము భరోసా ఎవరి మీద వేస్తామైతే, ఎవరైతే మనసుకు సహాయం చేస్తారో, అది ఆర్థిక సహాయం కావచ్చు, లేదా ఏదైనా ఒక సహాయం చేస్తారని మనము ఒకరి మీద భారం వేసి ఉంటాం. పూర్వకాలం అంటే రాజుల మీద భరోసా ఉంచేసి వాళ్ళ మీద భారం వేసి, ఈ రాజులు నన్ను రక్షిస్తారులే, నన్ను కాపాడుతారులే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈ విషయాలలో మనం ఏం చేయాలంటే, అయితే మనం ఏం చేయాలంటే మన భారము యెహోవా మీద వేయాలి. ఎవరి మీద వేయాలంటే దేవుడి మీద వేయాలి. దేవుడి మీద వేస్తే ఆయన నిన్ను ఆదుకుంటారు. రాజులు నిన్ను ఆదుకోరు, నీ భర్త ఆదుకోడు, నీ భార్య ఆదుకోడు, నీ పిల్లలు ఆదుకోరు, నీ తల్లి ఆదుకోడు, నీ తల్లి ఆదుకోరు, నీ బంధువులు ఎవరు నిన్ను ఆదుకోరు. నీ భారము, నీ సమస్య, నీ కష్టాలు, నీ ఇబ్బందులు ఎవరి మీద వేయాలంటే దేవుని మీద వేయాలి. ఎందుకంటే ఆయన నమ్మదగినటువంటి వారు. నీ భారం ఆయన మీద వేస్తే ఆయన నీ భారాన్ని మోసి నీకు సమస్యకు పరిష్కారం ఇస్తారు. చూడండి, నీ భారము యెహోవా మీద మోపము, అయితే నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయన ఎన్నడూను కదలేడు. నువ్వు నీతిగా న్యాయంగా నీ భారము దేవుడి మీద వేస్తే నీకు వచ్చినటువంటి కష్టాలు లేదా ఇరుకులు, ఇబ్బందుల, సమస్యలు నిజంగా దేవునికి తెలుసు కాబట్టి, ఆ వాక్యానుసారంగా నీ బాధలు ఆయనకి తెలుసు కాబట్టి నువ్వు నీ భారం ఆయన మీద వేస్తే ఆయన నీ భారాన్ని భరించి నీకు సమాధానం కలుగజేస్తాడు. అలాగే చివరగా సామెతల గ్రంథము 16:3 వచనం మనం చూస్తాం. సామెతలు, సొలొమోను రాసినటువంటి సామెతలు 16వ అధ్యాయము 3వ వచనం మనం చూసుకున్నట్లయితే, యెహోవా చూడండి ఇక్కడ, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఏంటంటే చాలామంది ఏంటంటే ఉదయాన్నే లేచినప్పుడు వేరే వాళ్ళకి కనపడటం కానీ ఇలాంటి కొన్ని కొన్ని చేస్తుంటారు. మనం ఉదయాన్నే లేచిన వెంటనే మన యొక్క పని కరెక్ట్గా జరగాలంటే మనం ఎవరికి ప్రార్థన చేయాలి. దేవుని ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా మనము దేవుణ్ణి అడిగినట్టయితే మన పని అంతటిలో ఎలా ప్రార్థన అంటే, ప్రభువా ఈరోజు నేను పనికి వెళ్తున్నాను, నాకు చక్కగా పని జరిగించండి, నేను చేసేటువంటి ప్రతి పని, అది ఏ పని అయినా కావచ్చు, దేవుడు నీకు ప్రేమించి ఏ పని ఇస్తే ఆ పని, అది చిన్న ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగం కావచ్చు, కూలి పని కావచ్చు, ఏ పని అయినప్పటికీ దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చినటువంటి పనిని మనం చేస్తున్నప్పుడు మనం ఏంటంటే ప్రార్థన చేసుకొని, ఈరోజు మీరు నాకు ఈ పని ఇచ్చారు ప్రభు, నీకు వందనాలు, ఈ పనిని ఆశీర్వదించండి, సహాయం చేయమని మనము ప్రార్థన చేస్తూ చేసినట్లయితే నీ పనుల భారం అంతా ఆయన మీద వేస్తే ఆయన అన్నిటినీ సఫలం చేస్తారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి ఎంతవరకు నువ్వు ఎవరి మీద నీ భారాన్ని వేస్తున్నావో, ఒకవేళ ఈ లోకంలో నీకు ఎవరైనా సహాయం చేస్తారని నీ భారం వాళ్ళ మీద వేస్తున్నావా, లేదు నా భర్త ఉద్యోగం చేస్తున్నాడు అని నీ భర్త మీద నీ యొక్క భారాన్ని వేస్తున్నావా, లేదా నా భార్య ఉద్యోగం చేస్తున్న భర్త భార్య మీద భరోసా ఉంచుతున్నాడా, లేదా నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం మీద భరోసా ఉంచుతున్నావా, నీ కొడుకులు కుమారులు వస్తారు ఏదో చేస్తారనే ఉద్దేశంతో ఉన్నావా?
కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి నీ భారము ఎవరి మీద అంటే దేవుడి మీద ఇయ్యాలి. నీ భారము యెహోవా మీద వేయము, ఆయన నీ యొక్క కాడిని మోస్తాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియం, మనం పనులన్నిటిలో చూడండి, ఇక్కడ చూసినట్లయితే నీ పనులు భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సక్రమవును. నీవు ఏదైతే పని కావాలనుకుంటున్నా, నీ ఉదయాన్నే లేచి నీ భారాన్ని అంతా, నీ పనినంతా, నీ కష్టాన్ని, నీ ఇబ్బందిని, నీ సమస్య నీకు ఏదైతే ఉందో వాటన్నిటిని ప్రతిదీ దేవుని మీద మనం వేసినట్టయితే ఆయన కృప చూపించి నీ యందు కృప కలిగి ఉంటాడు. కాబట్టి దేవుడి ఇట్టి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని ముగించుకుందామండి. దయచేసి అందరి తలలు వంచండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నైనా నీ పనుల భారమునైనా యెహోవా మీదమైనా నీ వాక్యము సామెతలనైనా 12:3లో 16:3లో సెలవిచ్చిన ప్రకారం ప్రభా, మా పని భారము యావత్తునైనా నీ మీద వేసినైనా నీ యొక్క కృపను పొందుటకు సహాయం చేయమని, ఈ విన్నటువంటి వాక్యాన్ని ప్రభు హృదయంలో ముద్రించుకోవడానికి నీ కృపను దయచేసి మీరు తోడుగుండి సహాయం చేసి నడిపించండి. ప్రయత్నం ఎవరి లైవ్లోనైనా ట్యూబ్లో చూస్తున్న ప్రభు, వాళ్ళు అందరి పని భారాల ప్రభా నీ మీద వేసిన వాళ్ళు నైనా విశ్రాంతి తీసుకోవటానికి నేను ఆత్మీయమైన పాపాలు అనేటువంటి భారాలన్నిటినైనా నీ మీద వేసిన వాళ్ళు రక్షణ పొందినైనా రక్షణ సువార్త అనేటువంటి కాడి మోటుకు ఆ బిడ్డలుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.